నమస్కారం. ఈరోజు తిరుచానూరులో పద్మావతి అమ్మవారి పంచమీ తీర్థ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ పంచమీ తీర్థ ఉత్సవం సందర్భంగా ఈరోజు పద్మావతి అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని గృహంలో దీపారాధన చేశాక 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించినట్లయితే పద్మావతి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. హ్రీం పద్మావత్యై నమః, ఇది మంత్రం. ఈ మంత్రాన్ని ఈరోజు ఇంట్లో దీపారాధన చేసే సమయంలో పఠిస్తే పద్మావతి అమ్మవారి అనుగ్రహం వల్ల కుటుంబంలో సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. పద్మావతి అమ్మవారి పంచమీ తీర్థ విశిష్టతను మనం పరిశీలించినట్లయితే భృగు మహర్షి మీద ఆగ్రహించి శ్రీ మహాలక్ష్మీదేవి పాతాళలోకానికి వెళ్ళిపోతుంది. ఆ సమయంలో లక్ష్మీదేవి కోసం శ్రీ మహావిష్ణువు కఠోర తపస్సును ఆచరిస్తాడు. అలా విష్ణుమూర్తి లక్ష్మీదేవి కోసం కఠోర తపస్సును ఆచరించిన తర్వాత తిరుచానూరు క్షేత్రంలో ఉన్నటువంటి సరోవరంలో కలువ పువ్వు నుంచి మళ్ళీ అమ్మవారు ఆవిర్భవించిందని, ఆ సరోవరంలోనే అమ్మవారు ఆవిర్భవించింది కాబట్టి ఆ సరోవరంలో అమ్మవారికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన ఉత్సవాలు నిర్వహించాలని పంచమీ తీర్థం అనే పేరుతో ఈ ఉత్సవాలు నిర్వహించటం అనేది సంప్రదాయంగా వచ్చిందని స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. అందుకే తిరుచానూరులో పద్మావతి అమ్మవారి పంచమీ తీర్థం సందర్భంగా అమ్మవారికి ఈరోజు ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు నిర్వహిస్తారు. చక్రత్తాళ్వారికి పద్మావతి అమ్మవారికి స్నపన తిరుమంజన సేవ అనే పేరుతో రకరకాలైనటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. అలాగే తిరుచానూరు క్షేత్రంలో కూడా ఆ సరోవరంలో భక్తులందరూ కూడా స్నానాన్ని ఆచరిస్తారు. అందుకే తిరుచానూరు పద్మావతి అమ్మవారి పంచమీ తీర్థం సందర్భంగా ఈరోజు ఎవరైనా సరే ఇంట్లో ఈ పద్మావతి అమ్మవారికి సంబంధించిన ప్రత్యేకమైన మంత్రజపం చేస్తే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహము, పద్మావతి అమ్మవారి అనుగ్రహము, ఇద్దరి అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన వారం. శుక్రవారం సందర్భంగా లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవాలంటే ఎవరైనా సరే గంధం రాసిన మారేడు దళాలతో లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం వట్టివేళ్ళు కలిపిన జలాలతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేసుకోవాలి. పద్మపుష్పాలతో లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీ కటాక్షం కలగటానికి ఇంట్లో ఆరు ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. ఆరు ఒత్తుల దీపం పెడితే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే సాయంకాలం పూట మీ ఇంటి గుమ్మం ముందు కూడా శుక్రవారం సందర్భంగా ఒక ప్రత్యేకమైన దీపం వెలిగించుకుంటే స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలంటే ఇంటి ముందు భాగంలో ఒక ప్రమిదను ఉంచి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె, విప్ప నూనె, కొబ్బరి నూనె, చందన తైలం వీటన్నిటినీ కలిపి పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. శుక్రవారం సాయంకాలం సందర్భంగా ఈ ప్రత్యేకమైన దీపాన్ని ఇంటి ముందు భాగంలో వెలిగించినట్లయితే లక్ష్మీ కటాక్షానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి ప్రధానంగా తిరుచానూరు క్షేత్రంలో పద్మావతి అమ్మవారి పంచమీ తీర్థం సందర్భంగా పద్మావతి అమ్మవారి అనుగ్రహం కలగటానికి, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వరుడి కరుణా కటాక్ష వీక్షణాలు కలగటానికి ఇంట్లో దీపారాధన చేశాక ఏ మంత్రాన్ని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. హ్రీం పద్మావత్యై నమః మంత్రజపం చేయండి. అమ్మవారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.